Hi friends, welcome back to our channel ismartramuvlogs. అందరూ ఎలా ఉన్నారు అబ్బా? వీడియో చూసే వాళ్ళందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగుంటాం, మీరు బాగుండాలని మనస్ఫూర్తి అయితే.
అయితే ఏంటంటే ఫ్రెండ్స్, ఇప్పుడు కొందరు అయితే ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేసారు, మన తమ్ముడు మీ ఇల్లు ఎట్లా ఉంది ఏంది అనేది అయితే అడగడం జరిగింది. అయితే ఇల్లు అయితే ఇది ఫ్రెండ్స్ మాది. అయితే అన్న వాళ్ళది మనది రెండు అటాచ్ ఉన్నాయి. మన చిన్న ఇల్లే, అంత పెద్ద ఇల్లు అయితే కాదు. ఎంత పాత ఇల్లు అదే. ఇంతకుముందు అయితే అంత మట్టి గోడలతో ఉన్నది, ఏదో అంత కొత్త పాత అయితే చేసినాం ఇట్లా ఈ విధంగా. యువతల ఈ మూతనేమో అన్న వాళ్ళది, ఇదేమో యువతల ఇగో ఈ పక్క ఉన్న మూతనేమో మనది. యువతల ఇక లోపల చూసిరంటే మాత్రం చాలా చిన్నగా ఉంటది. ఈ నుంచి ఈ బాజు నుంచి ఇక్కడ రైట్ సైడ్ తిరుగుతాయి. ఇగో ఇప్పుడు అది అనేది సిసి రోడ్ ఈ పక్క. ఈ సిసి రోడ్ అనేది ఇక్కడ చెన్నకేశవుల గుడి ఉంటది. చెన్నకేశవుల గుడి సైడ్ ఇక్కడ అక్కడ బయట చెన్నకేశవుల గుడి దిక్కు వెళ్తది. ఇక్కడ లెఫ్ట్ సైడ్ ఏమో మనకు బస్ స్టాండ్కి వెళ్తది. టోటల్ గా అయితే మన రేకుల ఇల్లు ఫ్రెండ్స్, అంత పెద్ద ఇల్లు అయితే ఏం కాదు. ఒకసారి లోపలికి అయితే వెళ్ళి చూద్దాం ఎట్లా ఉంది ఏందనేది ఫ్రెండ్స్. లోపలగా టోటల్ గా అయితే మన రూమ్ ఇట్లా ఎట్లా ఉందంటే ఇగో చూడండి ఒకసారి. మనకి ఎన్ని రేకులు పట్టినాయి అంటే ఈ రూమ్కి వచ్చేసి ఒకటి రెండు మూడు నాలుగు నాలుగు రేకుల మందమే ఫ్రెండ్స్. పెద్ద ఇల్లు అయితే ఏం కాదు. నాలుగు రేకులు అంటే మినిమం ఒక పదిహేను ఫీట్లు ఉంటుంది అంతే తప్ప వేరే ఏం లేదు. పెద్ద ఇంకా ఇది అయితే ఇక మధ్యలో అయితే ఇక్కడ ఇక్కడ సైడ్ సెల్ఫ్లు ఉండే మన వీడియోలో వీడియోలో ఉంటది. ఇక ఈ పక్క అయితే చేసిన. సారీ ఫ్రెండ్స్, ఎవరు ఏమనుకోవద్దు, కొంచెం జ్వరం వచ్చి ఉండే అందుకని వాయిస్ ఇట్లా అయింది. ఇట్లా ఉంది మన ఇల్లు అయితే. కిందికే ఉంటది అంతా, ఏం పెద్ద అంత గొప్పగా అయితే ఏం కాదు, మామూలు చిన్న రూమ్. ఇగో మనకు ఇక్కడ సైడ్ పండుకోవడానికి ఇక్కడ మంచం వేసినాము. మంచం వేస్తే ఇగో ఈడ ఎంత రెండు రెండు ఫీట్లు ఉంటది జాగా.
ఇక్కడ సైడ్ ఎంత ఉంటది అంటే ఇక్కడ ఒక నాలుగు ఫీట్లు ఉంటది. నాలుగు ఫీట్లు. ఇగో ఏమైనా వంట ఇట్లా ఏమైనా వేసుకోవాలంటే మాత్రం ఇన్నే. ఇగో ఇంకా ఈ కింద బిందెలు, ఇక్కడ సైడ్ ఒకటి చిన్న సిలిండర్, ఇక్కడ కింద ఈ సెల్ఫ్ల కింద అయితే ఒకటి పెద్ద సిలిండర్ పెట్టిన. ఇక ఏమైనా బట్టలు వేస్ట్ సామాను అవి ఇవి అని అంటే ఇంకా ఈ సెల్ఫ్ల కింద, ఇక ఈ సెల్ఫ్ల కింద పెట్టినాం. ఇక గ్యాస్ పొయ్యి అనేది ఈడ ఉంటది మనకు. గ్యాస్ పొయ్యి ఈడ ఏమైనా వేస్ట్ సామాన్లు అవి ఇవి ఉంటాయి కదా, ఇంత కూరగాయలు, అవి వేస్ట్ సామాన్లు ఏం కావు. ఇంట్లో ఈ బకెట్లలో ఇంట్లో వంట సామాన్లు పెట్టుకుంటారు కదా, అదొకటి ఇదొకటి ఈడ. ఇక మన టీవీ కొరకు అని చెప్పేసి ఈడ ఒక స్టాండ్ అయితే తెచ్చిన, మన ఈ సెటప్ బాక్స్ పెట్టుకోవడానికి. ఈ చిన్న ఈడ గూడు లేక ఉంది, ఇంట్లో ఏదో వేస్ట్ సామాన్ అది ఇది పెట్టుకుంటది మనకు. ఇంకా ఇగో ఈడ ఈ టీవీకో ఈ టీవీ గురించి అని చెప్పేసి ఇక్కడ కరెంట్ బోర్డు అయితే ఫిట్ చేసిన. మనకు ఎక్కువ జాగా లేదు కాబట్టి ఈ టీవీ పైనే ఒకటి ఎల్డింగ్ కొట్టించుకొచ్చి స్టాండ్ పెట్టి ఇది దేవుని ఫోటో పెట్టిన. ఇక ఈ సాటలు అవి ఇవి అంటే గోడలకు మొలలు కొట్టడమే, తలిగేయడమే. ఇగో ఇది ఇది ఉంటా గోడకు మొలలు కొట్టి ఇదంతా చేయటి పెట్టి పెద్ద ఏం లేదు ఫ్రెండ్స్, చిన్న ఇల్లే. ఇగో ఈ కింద మంచం కింద ఇక అది చిన్న జాగానే. ఇక మనకు ఇంకా కిటికీలో ఏమైనా ఉంటే ఇది వాటర్ బాటిల్, ఫిల్టర్ వాటర్ తాగుతుంటే అప్పుడు కాబట్టి ఈ బాటిల్ తెచ్చినాం, కానీ అది తాగుతలేము మేమైతే. ఇక ఇట్లా కరెంట్ వైర్ ఇట్లా గుంజిచ్చి ఈడొక బల్బు, ఈడొక బల్బు, ఇక ఈడ తలుపు వెనక సైడ్ అయితే ఇట్లా కరెంట్ బోర్డు పెట్టినాం. కరెంట్ బోర్డు పెట్టి ఇంకా ఈడ ఇంకా మనకు జాగా ఎట్లా ఉంటుంది అంటే ఇగో ఇంతే ఇంకా జాగా. ఇగో ఈ నుంచి ఇక్కడి వరకు ఒక నాలుగు ఫీట్లు ఉంటది. ఇగో నాలుగు ఫీట్లు, ఇక్కడ రెండు ఫీట్ల జాగా బయటకు వెళ్ళడానికి అయితే. ఇంక ఇంతే, ఇంకేం లేదు. ఇక మళ్ళీ ఇక్కడ కింద ఇంకా ఇంకెవరన్నా చుట్టాలు వచ్చిర్రు అనుకో, ఈడ ఇద్దరికన్నా ఎక్కువ ఎక్కువ అయితే ఎవరు పడుకోలేరు. ఇగో ఈడ నాలుగు ఫీట్లు ఉంది. ఇక ఇంకా ఇక్కడ మంచం వేసినాం. ఈ మంచం మీద మేము ఇంకా నైట్ పూట మా లక్కీ, నేను, నిర్మల ఈ మంచం మీద సరిపోతాం. ఇంకా అమ్మ ఉంటే ఇక్కడ వండుకుంటది. ఇంకా ఒక్కోసారి అమ్మ పైన వంతది, మేము ఇక్కడ కింద వండుకుంటాం. ఇంకా చుట్టాలు వస్తే జాగానే ఉండదు అసలు యాక్చువల్గా అయితే. ఇంకా చుట్టాలు వస్తే ఏం జాగా ఉండదు, కానీ ఏం చేస్తాం ఫ్రెండ్స్, ఉన్న దాంట్లోనే చదువుకోవాలి. అయితే మేము అయితే మనకు రెండు వేల ఇరవై నాలుగు డిసెంబరు కానీ జనవరి కానీ, డిసెంబర్ నుంచి జనవరి వరకు నేను ఏమనుకున్నా అంటే ఇంకా ఇల్లు ఏదో మామూలుగా పక్క పక్కనే మనకు లోపల ఒక రూము బయట ఒక రూమ్ పడతాయి అని చెప్పేసి మా అన్న నేను ఇద్దరం మాట్లాడుకున్నాం, కట్టుకున్నాం అని చెప్పేసి. అయితే మధ్యలో ఏమైందంటే మా అన్న కొంచెం మా వదిన వాడనియక అంత లొల్లి, ఇది నేను కొనుక్కున్నా అది కొనుక్కున్నా. అయితే నేను న్యాయంగా నేనేం చెప్పినా అంటే లేదు ఇట్లా ఇద్దరికి ఉంటుంది కదా అని చెప్పేసి మాట్లాడుకున్నాం. ఇంకా మాట్లాడుకుంటే కాదు అట్లా ఇట్లా అని చెప్పేసి ఉన్న నీ రూమ్ కాడికి నీవే నా రూమ్ కాడికి నేనే అని చెప్పేసి అన్యాయంగా అయితే మాట్లాడారు. సరేలే ఇంకా దాని గురించి ఉండను కానీ ఇంకా రెండు లక్షలు తెచ్చినాము. అవి ఇంకా నాకు హెల్త్ బాగాలేక రెండు లక్షలు వేస్ట్గానే ఖర్చు అయితే అయిపోయినాయి. ఇక హాస్పిటల్కి అక్కడిక్కడ. ఇక అప్పుడు మా అన్న ఒప్పుకుని ఉంటే రెండు రూములు ఇక్కడ అక్కడ, అవతల మా అన్నకు రెండు రూములు ఇవతల రెండు రూములు వాడేటివి. ఆయన ఒప్పుకోలేదు. ఒప్పుకోకున్నాక ఇక ప్రతి ఇంట్లో ఎవరో ఒకరు ఉంటారు కదా చెడు తెంగేటోళ్ళు అయితే. ఇక ఇందులో మా ఇంట్లో మా వదినే. ఇక చెప్పాలంటే మనం ఎందుకంటే ఏదైనా దాచుకోం ఫ్రెండ్స్, మా వాళ్ళు ఉడకంగా ఈ వీడియో చూస్తుంటారు. మనం ఏది దాచుకోం, ఉన్నది ఏదైనా నిజం చెప్తాం కాబట్టి కొంచెం వాళ్ళ గుడకంగా ఇంకా ఎట్లనో ఉండింటది. ఇక ఎవరైనా ఇంటికి చుట్టాలు వస్తే చుట్టాలు రారు ఫ్రెండ్స్ యాక్చువల్గా మా ఇంటికి. ఏంటి కొరకు తెలుసా, ఇదే ప్రాబ్లం, రూమ్ చిన్నగా ఉంది అది ఇది అని చెప్పేసి ఎవరైతే చుట్టాలు రారు. సరేలే ఇంకా మనకు ఉన్నంతనే చదువుకోవాలి. ఇక ఏదో నా కొంచెం హెల్త్ కండిషన్ బాగాలేనందుకు ఆ పని చేయనందుకు ఇప్పటికి అప్పులు కూడా ఎంతైనా అంటే మూడు లక్షల దాకా అప్పు అయింది ఫ్రెండ్స్. ఏదో ఏందో ఏం జీవితం అనేది ఏం అర్థం కాకపోయింది. ఓకే ఫ్రెండ్స్, ఇంకో ఒక మ్యాటర్ అయితే చెప్పాలి, ఇక చెప్తా నేను నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తా. వీడియోలో అయితే ఇంతే. ప్రతి ఒక్కరు అయితే మన వీడియోలు చూడండి, సబ్స్క్రైబ్ చేయండి, మీలాంటి వాళ్ళు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇంకొకటి, బాగా ఉన్న వాళ్ళనే బాగా ఛానల్ ఎక్కువ అదైన వాళ్ళనే కాకుండా మాలాంటి వాళ్ళని కూడా కొంచెం మీ మనసులో పెట్టుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే మాలాంటి వాళ్ళు ఉడకంగా మాకు వీడియోలు చేసే స్తోమత ఉంది, అవి ఎట్లా తీయాలనేది ఉడకంగా తెలుసు, కానీ కొన్ని మన కారణాల వల్ల ఉడకంగా కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది. మీరు ప్రతి ఒక్కరు అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Okay friends.